ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
జై బోలో గో మాతా కీ జై, బోలో గో మాతా కీ జై. శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే శ్రీ గోమాత్రే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. ప్రియ భగవత్ బంధులారా, నమో మిషన్ వందే గోమాత వారి ఆధ్వర్యంలోని ఈరోజు మన కార్తీక పౌర్ణమి సందర్భంగా మనము గిద్దె పెరుమాళ్ స్వామి దేవస్థాన గ్రౌండ్లోని మనము నక్షత్రహారతి, నాగాహారతి మరియు చాలా విశేషమైనటువంటి దీపదీపోత్తరీయంగా హారతి నిర్వహించడం జరిగింది. మనకు బాసర శ్రీ వేదభారతి పీఠం దక్షిణ గంగా వేద నిత్యహారతి పూజశ్రీ శ్రీ వేద విద్యానంద స్వామి వారు ఏ విధంగా అయితే కొన్ని సంవత్సరాల నుండి హారతి చేస్తామో అదే విధంగా నవరాత్రి పరిసమాప్తం చేసుకొని ఈ కార్తీక కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు నిర్వహించ జరిగింది. ఈ ఇంటి కార్యక్రమానికి మన నమో మిషన్ వందే గోమాత వారి ఆధ్వర్యం జరిగింది. అలాగే మనకు చాలా విశేషమైన భక్తులు కూడా పాల్గొన్నారు. దీనికి ముందుగా మనకు గోమాత గురించి చెప్పాలని అనుకుంటున్నాం. చాలా మంది గోమాతని సంహరించడం జరుగుతుంది. ఏదో మనము ఎవరో మూర్ఖుడు చెప్పిందని ఎన్నో విధంగా శిక్షిస్తున్నాము. మనకు కనుక ప్రతి ఒక్కరు కూడా గోమాతని రక్షించాలి. ఎందుకంటే మన సకల ప్రాణికోటికి అన్నింటికి ఆధార శక్తము శ్రీ గోమాత కనుక కనుక ప్రతి ఒక్కరు కూడా గోని రక్షించాలి మరియు ఆ గోమాతని జాతిగా జంతుగా ప్రకటించాలని ఆశిస్తున్నాము. జయ శ్రీమన్నారాయణ. ఇట్లు శ్రీ హరిహర పీఠ ఆగమస్మార్త వ్యవస్థాపకులు కుర్జీ ఆదిశేష వర్ధన స్వామి. జయ శ్రీమన్నారాయణ.
జై గోమాత. గావో విశ్వస్య మాతర. గోమాత విశ్వమంతటికి తల్లి లాంటిది. నేను మీ Veera Madhviraj Achari, founder of Namo Mission Vande Gomataram. Karthika మాసంలో ప్రతి సంవత్సరం మేము గో నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాము. అందులో భాగంగా ప్రతిరోజు గోమాత పూజ, గోమాత హారతి, గోమాత హవనము ఉంటుంది. అదేవిధంగా చివరి రోజు గోమాత పాదయాత్ర మరియు బైక్ ర్యాలీ ఉంటుంది. ఈ రోజు కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు సందర్భంగా నక్షత్ర హారతి గోమాతకు ఇవ్వడం జరుగుతుంది. ఇందుకు వచ్చిన ఇంతమంది భక్తులందరికీ మా యొక్క కృతజ్ఞతలు. వచ్చిన భక్తులందరూ గోమాత పూజ హారతి చేసుకొని ఆ గోమాత కృపకు పాత్రులు కావాలని మా యొక్క విన్నపం. జై గోమాత, జై జై గోమాత.
జైలు కొట్టాలి. జై గోమాతా కీ జై, గోమాతా కీ. మాతరం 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 మాతరం, వందే గోమాతరం. ప్రియ భగవద్ బంధులారా, మరి మన నమో మిషన్ వందే గోమాత వారి ఆధ్వర్యంలో ఈ నవరాత్రి పరిసమాప్తం చేసుకొని కార్తీక పౌర్ణమి సందర్భంగా మన స్త్రీలు ప్రతి ఒక్కరు కూడా నవరాత్రి కన్నా రెట్టింపు జనాలు అనేది ఈరోజు కనపడుతున్నది. ఇంత అద్భుతమైన దివ్యమైన కార్యక్రమం ఇంతమంది పాల్గొన్నారు. మన స్వప్న గారు మరియు సుధాకర్ రెడ్డి గారు, శ్వేత ముద్దిస్వామి గారు మరియు ఫణిత మునివారు మనకు స్త్రీలు చాలా మంది పాల్గొన్నారు. కనుక మరి ఈ దివ్యమైన పవిత్ర కార్యక్రమంలో ఈ సంవత్సరం మేము మిస్ అయినా అనుకోకండి. మళ్ళా ప్రతి సంవత్సరం పద్దెనిమిదో తారీఖు మన ప్రతి జిల్లాలో ఇలాంటి కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతారని మేమందరం మా నమో మిషన్ వందే గోమాతం ద్వారా మేమందరం కూడా ప్రమాణం చేస్తున్నాము. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇదే ఉత్సాహంతో గోమాతని రక్షించాలని కొట్లాడాలి. దీన్నే ధర్మం అంటావు. ఏదో మనం ఏదేదో బయట జరుగుతున్నాయి, మనం ఎన్నో యాక్సిడెంట్ అవుతున్నా మనం టీవీలో చూస్తున్నాం చాలా. ఎందుకు అవుతున్నాయి అంటే ఆ గోమాతని సంహరించడానికి ప్రకృతి స్వరూపం గోమాత. అలాంటి కావద్దు అని అంటే మనందరం కలిసి ధర్మం కోసము గోమాత రక్షించాలి. ఈ గోమాత ఒక్క జంతువుతోనే అయిపోదామా? ప్రతి ఒక్క జంతువు ప్రాణికోటి అన్నిటి మూలము ఆ ప్రకృతి అన్ని జంతువులు. దాన్ని రక్షిస్తేనే మనకి ఎలాంటి జరగకుండా అన్ని దిగ్విజయంగా ఉంటది. కనుక అందరూ కూడా మన గోమాత ఆశీస్సులు పొందని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు. జై గోమాతా కీ. మాతరం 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 మాతరం. జై శ్రీమన్నారాయణ. జై.
కార్తీక మాసంలో వీర మధ్విరాజ్ ఆచారి గారు తమ్ముడు ఎంత పెద్ద ఎత్తున గోమాత సేవా కార్యక్రమం పెట్టడం, గో గోహారతి ఇలాంటి అనేక కార్యక్రమాలు మన కరీంనగర్ జిల్లాలో, అదే విధంగా అన్ని జిల్లాలో కూడా ఈ విధంగా పెడతాడని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఇంత మంచి అంటే ఇంత మంచి గోమాత పూజ చేయడం అసలు ఎవరు చేయలేదు. ఇంత పెద్ద ప్రోగ్రాం తను సొంతగా తీసుకొని ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టడం, అదే విధంగా ఇంతమంది మహిళలు రావడం చాలా సంతోషంగా ఉంది. జై గోమాత.
జై గోమాత. అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. గోమాత హారతి అనేది చాలా బాగుంది. తొమ్మిది రోజులు పూజలు చేసి గోమాత గురించి విశిష్టత తెలుపుతూ, నిజంగా చెప్పాలంటే గోమాత వల్ల గోమాతను మనం కాపాడుకోకలేకనే మనకు అనారోగ్యాలు రావడం జరుగుతుంది. అలాగే ఎన్నో వాటిని సంరక్షించలేకపోతున్నాము. కానీ మేము మాత్రం ఆ, వారానికోసారో, పదిహేను రోజులకోసారో, నెలకొకసారో ఆవులకు ఆ, పెట్టడం జరుగుతుంది, వాటి కూరగాయలు సంబంధించి అవి. అలాగే మేము కూడా రెండు మూడు గోమాతలను కూడా ఒక నిరుపేద వాళ్ళకి ఇచ్చి గోమాతలను పెంచుకోమని చెప్పడం జరిగింది. గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. గో మన ప్రకృతి వైపరీత్యంగా గోమాతను రక్షించుకుంటే మనకు అన్ని విధాల సకాల శుభాలు కలుగుతాయి. నిజంగా ఇలాంటి ప్రోగ్రామ్ అనేది ప్రతి జిల్లాల్లో నుంచి మొదలుకొని అన్ని రాష్ట్రాల్లో ఉండాలి. మనం గోమాతను సంరక్షించాలని కోరుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్క వారికి వందే మిషన్ తరపు బృందానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు. Thank.
అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. పవిత్రమైన కార్తీక మాసంలో మన మహిళలం ఎక్కువగా కూడా ఈ కార్తీక మాసాన్ని ఆచరిస్తూ ఉంటాము. సో ఈ పూజ విధానాలతో పాటుగా ముఖ్యంగా గోమాత పూజ అనేది మనం పవిత్రంగా భావించే ఈ మాసంలో ఎక్కువగా చేస్తాము. సో గోవును రక్షించడంలో భాగంగా నమో మిషన్ వందే గోమాతరం టీం వాళ్ళు చేస్తున్న కృషి ఎంతో ముఖ్యమైనది. వాళ్ళు గోశాలను ఏర్పాటు చేయడంతో పాటుగా అనేక గోవులను సంరక్షిస్తూ ప్రపంచానికే ఒక న్యూస్ ఇస్తున్నారు, ప్రపంచానికి ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఏంటి అంటే గోవులను కాపాడండి అని. ఎందుకంటే గోవులో ఉన్న అష్ట దేవతలు ఉంటారు కాబట్టి గోవును కాపాడడంలో ఈ సంస్థ ముందు ఉండి అనేక కార్యక్రమాలు చేయడంతో పాటుగా మాలాంటి స్వచ్ఛంద సంస్థ వాళ్ళని కూడా ఇందులో యాడ్ చేసి దీన్ని సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. వారికి మా సపోర్ట్ ఎప్పుడుగా ఉంటుంది. ఈ రోజు ఇంత మంచి నక్షత్ర దీప కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ మా తరపు నుండి ఈ ఈ సంస్థకి ఎల్లవెల్లలా కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. వీరు ఇలాగే గోవును రక్షించడంలో ముందుండాలని, ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వాలని కోరుతున్నాను. Thank you.
Corona టైంలో ఫణితక్క నాకు ఇన్స్పిరేషన్. ఎలా అంటే ఫణితక్క అనేది బుక్స్ బకెట్ ఛాలెంజ్ పెట్టారు, దాన్ని నేను ఇన్స్పైర్ అయ్యి గోమాత సేవా ఛాలెంజ్ అని పెట్టడం జరిగింది. అండ్ అదేవిధంగా చాలా స్టేట్స్లో కూడా చేసాము. I'm really inspired by her. Thank you so much అక్క. Thanks lot.
जो भी ये जो आज पूरे कार्यक्रम की है दीपम के लिए, जब हम एक साथ सब हुए, स्त्रियों का सम्मान, सब गौशाला के सम्मान, आपके जो भी कार्यक्रम है वो आके गौशाला में आइए, अपने बच्चों को सिखाइए, अपने संस्कार दीजिए, जो हमारी संस्कृति है सनातन को बढ़ाइए। जैसे माधवी राज जी गारू आचार्य जी फाउंडर ऑफ गौ नमो मिशन हमें इंस्पायर करते हैं, जैसे हम आगे आए और सेव काउस और जय गौ माता।